నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి ప్రధాని పదవి అధిష్ఠించి మరో చరిత్ర సృష్టించారు నరేంద్ర మోదీ. 2014, 2019లో సొంతంగా మెజార్టీ సాధించి వరుసగా రెండుసార్లు ప్రధాని పదవిని చేపట్టిన ఆయన ఇప్పుడు మిత్రపక్షాల సాయంతో అధికారంలోకి వచ్చారు. మిత్రపక్షాల ఒత్తిడిని దాటుకుని ఎలా ముందుకు వెళ్లే అవకాశం ఉంది? ఇంకా ఏ ఏ సవాళ్లు ఎదురుచూస్తున్నాయి?
గత 10 సంవత్సరాలు వేరు, రాబోయే 5 ఏళ్లు వేరు. ముచ్చటగా మూడోసారి ప్రధాని పగ్గాలు చేపట్టిన నరేంద్ర మోదీకి వర్తించే సూత్రమిది. కారణం 2014, 2019లో మిత్రపక్షాల అవసరం లేకుండానే సొంతంగా అధికారం చేపట్టిన మోదీ ఈసారి వారిపై ఆధారపడి పీఠం ఎక్కడమే. భాజపాకు సొంతంగానే మెజారిటీ ఉండడంతో 10 ఏళ్లు ప్రతి నిర్ణయాన్ని స్వేచ్ఛగా తీసుకున్న మోదీ ఇప్పుడు ఆచితూచి అడుగేయాల్సిన పరిస్థితి. అన్నీ కాకున్నా కీలక నిర్ణయాల విషయంలో మిత్రపక్షాలను సంప్రదించాల్సిందే. అందుకే తొలి 2 హయాంలతో పోలిస్తే రాబోయే 5 ఏళ్ల కాలం మోదీ పాలన పూర్తిగా భిన్నంగా ఉండనుందనేది విశ్లేషకుల అంచనా. కీలక నిర్ణయాల విషయంలో మిత్రపక్షాలను సంప్రదించాల్సి రావడమే కాదు, వారి డిమాండ్లను నెరవేర్చాల్సి కూడా ఉంటుంది. ఎన్డీఏ కూటమిలో రెండో అతిపెద్ద పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ సహా మరో కీలక భాగస్వామి జేడీయూ పలు డిమాండ్లను ముందుకు తెచ్చే అవకాశం కనిపిస్తోంది. గత 10 ఏళ్ల పాలనలో ఎన్డీఏ పక్షాలు తమ డిమాండ్లను మోదీ ముందుకు తీసుకువచ్చినా అంతగా ఒత్తిడి చేసేవి కావు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రభుత్వ మనుగడకు తమ పార్టీల అవసరం ఉంటుంది కాబట్టి తమ డిమాండ్ల కోసం ఇప్పుడు అవి ఒత్తిడి చేసే అవకాశం ఉంది. అయితే ఎన్డీఏ సర్కారు అన్ని నిర్ణయాలను సమిష్టిగా తీసుకుంటుందని, ఏకాభిప్రాయం కోసం తాను పాటుపడతానని ఈ నెల 7న జరిగిన ఎన్డీఏ సమావేశంలో మోదీ తెలిపారు.
सदन में किसी भी दल का कोई भी जनप्रतिनिधि होगा, मेरे लिए सब बराबर है। और यही एक भाव है जिसके कारण 30 साल से एनडीए अलायंस मजबूती के साथ आगे बढ़ा है। सबको गले लगाने में हमें कभी कोई कमी नहीं रखी है। उसी का परिणाम है कि जनता का विश्वास भी जीत पाते हैं। हमने 2024 जिस टीम भावना से काम किया, सबने मिल करके ये जो काम किया है और उसी ने हमें ऑर्गेनिक अलायंस का सामर्थ्य दिया है। एक दूसरे का सहयोग किया है। हर किसी ने यही सोचा, जहां कम वहां हम, और तभी तो जीत आती है। हमारा 10 साल का अनुभव है, भारत के हर क्षेत्र का और भारत के हर नागरिक का जो एस्पिरेशंस हैं, रीजनल एस्पिरेशंस वे और नेशनल एस्पिरेशंस, इसका एक अटूट नाता होना चाहिए। इसके बीच में हवा तक गुजर न सके इतना जुड़ाव होना चाहिए, तब देश आगे बढ़ता है।
మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, బీహార్ నుంచి ఎన్డీఏకు మద్దతిస్తున్న తెలుగుదేశం పార్టీ, జేడీయూ రాష్ట్రాల ప్రయోజనాల గురించి గట్టిగానే పట్టుబట్టే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు చాలా స్పష్టతతో ఉన్నారు. అమరావతి, పోలవరం, పరిశ్రమలు, పెట్టుబడులు, పట్టణాభివృద్ధి, యువతకు ఉపాధి విషయంలో ఆయన కేంద్రం నుంచి పెద్ద ఎత్తున సహకారం ఆశిస్తున్నారు. వాటి కోసం మోదీ సర్కారుపై గట్టిగా ఒత్తిడి చేసే అవకాశం కూడా ఉంది. మరి ఆయా పార్టీల డిమాండ్లను మోదీ ఎలా తీరుస్తారు అన్నది ప్రశ్న. పథకం పేరు ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు, విధానపరమైన మద్దతును బలంగా కోరుకుంటున్నారు చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు గారు కానీ నితీష్ కుమార్ కానీ వారి వారి రాష్ట్రాల సమస్యలను గురకు ప్రత్యేక హోదా ఇస్తే బీహార్ కూడా వెనుకబడిన రాష్ట్రమే. ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర మనకు ఉమ్మడి రాజధాని ఉన్నట్టు హైదరాబాద్ నగరాన్ని నవ్యాంధ్ర కోల్పోయింది కాబట్టి కొత్త రాజధాని అన్ని హంగులతో నిర్మించుకోవడానికి చాలా సమయమే పట్టేటట్లుంది. అందుకు భారీగా నిధులు అవసరం ఉంటుంది. అందుకు కేంద్ర సహాయం కూడా భారీగానే అవసరం ఉంటుంది. పరిశ్రమల అభివృద్ధి, వాణిజ్యం అభివృద్ధి, ప్రాంతీయ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి అనేది కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముందున్నటువంటి, కూటమి ప్రభుత్వం ముందున్నటువంటి అత్యంత క్లిష్టమైన కర్తవ్యం. వాటిని పరిపూర్తి చేయాలంటే భారతీయ జనతా పార్టీ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నది కాబట్టి ఇక్కడ ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తూ నవ్యాంధ్ర సర్వతోముఖాభివృద్ధికి వచ్చే 5 ఏళ్లలో ఒక చాలా గరిష్టమైనటువంటి ప్రయత్నాలు చేయవలసి ఉంది.
సాధారణంగా ప్రతి రాష్ట్ర ప్రభుత్వం వివిధ అభివృద్ధి పనుల కోసం నిధులు కావాలంటూ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేయడం సహజం. కేంద్ర ప్రభుత్వం తమ అభీష్టం మేరకు నిధులు కేటాయించాలా వద్దా అన్నది నిర్ణయం తీసుకుంటుంది. అయితే తమ మద్దతు అవసరం కాబట్టి ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్న పార్టీలు కేంద్ర ప్రభుత్వంపై గట్టిగా ఒత్తిడి చేసే అవకాశం ఉంది. నిధులు మాత్రమే కాదు, పలు ఇతర అంశాలపై కూడా గట్టిగా అడిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఎన్నాళ్లుగా ఉన్న అపరిష్కృత అంశాలు, పెండింగ్ విషయాలను పరిష్కరించాలని గట్టిగా కోరే అవకాశాలున్నాయి. ఆయా అంశాలను మోదీ తప్పగా పరిశీలించాల్సి ఉంటుంది. మరి ఈ ఒత్తిళ్లను మోదీ ఎలా దాటుకుని ముందుకు వెళతారు అన్నది తేలాల్సి ఉంది. గతానికి భిన్నంగా మిత్రపక్షాల డిమాండ్లన్నింటినీ నెరవేరుస్తారా లేదా అన్నది వేచి చూడాలి. పైగా ఎన్డీఏ కూటమిలో రెండో అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం ఉండడంతో ఆ పార్టీ అధినేత చంద్రబాబు ఇప్పుడు మరోసారి కింగ్ మేకర్గా అవతరించారు. కూటమిలో మోదీ తర్వాత ఆయనే కీలకంగా మారారు. కేంద్ర ప్రభుత్వం తీసుకునే కీలక నిర్ణయాల్లో ఆయన కూడా భాగస్వామి కానున్నారు. 10 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా వాటి వెనక మోదీ, అమిత్ షాలే ఉండేవారు. ఇప్పుడు కూటమిలో కీలక పార్టీ నేతగా చంద్రబాబు కూడా కేంద్ర ప్రభుత్వ విధాన నిర్ణయాల్లో చంద్రబాబును కూడా సంప్రదించాల్సిన పరిస్థితి ఉంది. గతంలో తెలుగుదేశం యునైటెడ్ ఫ్రంట్ ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్న సమయంలో అప్పటి ప్రధానులు దేవగౌడ, ఐకే గుజ్రాల్, అటల్ బిహారీ వాజ్పేయిలు కీలక నిర్ణయాల్లో చంద్రబాబును సంప్రదించేవారు. ఇప్పుడు కూడా చంద్రబాబుతో తప్పక మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. అందువల్ల చంద్రబాబు కేంద్రంలో మరోసారి కీలకం కానున్నారు. భాజపా సైద్ధాంతిక అజెండాలో కీలకమైన ఆర్టికల్ 370, ట్రిపుల్ తలాక్ రద్దు వంటి నిర్ణయాలను మోదీ ప్రభుత్వం స్వేచ్ఛగా తీసుకుంది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. భాజపా అజెండాలో కీలకమైన ఉమ్మడి పౌరస్మృతి అమలు పెండింగ్లో ఉంది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ను స్వాధీనం చేసుకుంటామని కూడా భాజపా ఇటీవల కాలంలో పలుసార్లు ప్రకటించింది. ఇలాంటి అంశాల విషయంలో తప్పకుండా మిత్రపక్షాల అనుమతి తీసుకునే ముందుకు సాగాల్సిన పరిస్థితి. పెద్ద నోట్ల రద్దు, జీఎస్టీ లాంటి నిర్ణయాల విషయంలో కూడా మిత్రపక్షాలను సంప్రదించాల్సిందే. ఇలా ఏ కీలక నిర్ణయం తీసుకోవాలన్నా స్వేచ్ఛగా ముందుకు వెళ్లలేని పరిస్థితి మోదీది. అందువల్ల గత 10 ఏళ్ల పాలనతో పోలిస్తే రాబోయే 5 ఏళ్లు ఎలా ఉంటుందనేది చాలా మందిలో ఆసక్తి కలిగిస్తున్న విషయం.